ఇది పిడుగుకాయ. వీడేంటబ్బా కొబ్బరికాయని పెట్టుకుని పిడుగుకాయ అంటారు అనుకుంటారా? లేదు, దీనికి ఒక పెద్ద చరిత్ర ఉందన్నమాట దీని వెనకాల. అసలు దీనికి పిడుగుకాయ అనేది ఎట్లా పేరు పడిందో మీకు చెప్తాను, మంచిగా ఉంటుందండి స్టోరీ, వినండి. మా తాత చిన్నప్పుడు మా పొలంలో ఐదు చెట్లు నాటాడు. ఐదు చెట్లు నాటితే మధ్యలో ఉన్న చెట్టు, మూడవ చెట్టుకి పిడుగు పడింది అనమాట. ఆ రోజు బాగా వర్షం వచ్చింది, తుఫాను, ఊర్లో పెద్ద పెద్ద పిడుగులు పడ్డాయి అనమాట. ఆ ఒక్క పిడుగు ఈ చెట్టు మీద పడింది కరెక్ట్గా. ఈ పిడుగు మీద పడితే మా తాత గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టు అయిపోయింది అట్లే. ఎందుకంటే బాగా ఇష్టంగా పెంచుకున్నాడు ఆ చెట్టుని. ఇంకా చనిపోయింది అనుకున్నాం, మొత్తం అంతా కొంచెం మాడిపోయింది చెట్టు, అలా అయింది అనుకున్నాం. కానీ మా తాత అంటే ఆయన సంకల్పం ఎంత గొప్పదంటే అంత గొప్పదండి. చెట్టు చనిపోతుంది అని బాధపడకుండా దాన్ని ఎలాగైనా కాపాడాలి, దాన్ని రీగ్రోత్ చేయాలని ఫైట్ చేశాడు. ఆ పట్టుదలతో మా తాత ఏం చేశాడు తెలుసా? నీళ్లు కంటిన్యూస్గా నీళ్లు వదిలాడు. ఆవు పేడ తెచ్చి బాగా చెట్టు చుట్టూ తవ్వి పేడ వేసి, మళ్ళీ ఆవు పంచం వేసి, వేపాకుతో పిండి బాగా పసరంతా వేసి బాగా చెట్టుని బతికించాడండి. అప్పుడు మా తాత ఒక పేరు పెట్టాడు, రే నేను చనిపోతున్నాను ఇప్పుడు, దీని పేరు పిడుగు చెట్టురా, పిడుగు కొబ్బరికాయ దీని పేరు. పిడుగు నుంచి బ్రతికిన చెట్టు ఇది. దీని ఒక్కసారి కొబ్బరి నీళ్ళు తాగామా నాలుక మొత్తం జుమ్మంటది, అంత హైలైట్ ఉంటుంది కొబ్బరికాయ ఇది. దీని అమ్మ, దీని పేరు వచ్చేసి ఏం పేరు తెలుసా? పిడుగు, పిడుగుకాయ. దెబ్బ పడితే అద్దిరా అబ్బా అనాల.